హాయ్ ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా మా ఇంటి వద్ద నల్ల పసుపు. ఈ నల్ల పసుపు మొక్కలు ఎన్నైనా చూస్తూ ఉండండి. ఇదంతా నల్ల పసుపు అండి. నల్ల పసుపు మొక్కలు చాలా ఏపుగా పెరిగిపోయినాయి. చాలా అద్భుతంగా, ఆనందంగా, అల్లా పెద్ద అద్భుతంగా ఉంటాయంటే ఇంటి ముందర ఉంటే చాలా మంచి గమ్మత్తుగా ఉంటుంది. అయితే ఇక్కడ విచిత్రం ఏంటంటే ఈ నల్ల పసుపు ఇంటి వద్ద ఉండడం అనేది ఒక శుభప్రదమైంది, లక్ష్మీప్రదమైందని చాలా మట్టుకు వింటుంటాం. కాబట్టి మేము కూడా ఇలా పెంచుకున్నాం చాలా మటుకు. ఈ నల్ల పసుపు ఒక ప్రత్యేకత ఏంటంటే ఈ మధ్యలో ఉన్నటువంటి ఈనే మొత్తం నల్లగా వస్తుంటాయి అన్నమాట. చూస్తున్నారు కదా, నల్లగా వస్తుంటాయి. కొంచెం చూడండి, నల్లగా ఇలా వస్తుంటాయి అన్నమాట. ఎంత అద్భుతంగా వస్తాయి అన్నమాట నల్ల పసుపుకు. ఇక తెల్ల పసుపు మాత్రం రావండి. ఇది తెల్ల పసుపు మన లోకల్ పసుపు అనేది, మనం కూరగాయలు వేసుకునే పసుపు ఇది. దీనికి మాత్రం ఇట్లా ఈనె నల్లగా రాదు. మిగతా వాటికి నల్ల పసుపుకు ఇలా ఈనెలు వస్తాయి అన్నమాట, నల్లగా వస్తాయి అన్నమాట, లక్ష్మీదేవతలాగా. నువ్వు చూసావు కదా, ఈ నల్ల పసుపు ఇంటికి వద్ద ఉండడం శుభప్రదమైంది, లక్ష్మీప్రదమైందని చాలా మట్టుకు ఎందుకంటే నుంచి కూడా పెద్దలు ఆ నోట ఈ నోట విన్నటువంటి విషయాలు ఉన్నాయి. మేము కూడా చాలా మటుకు పెంచుకున్నాం. మీకు కావాలంటే మాత్రం ఇంటికి మేము పంపి ఏర్పాటు చేస్తాం కొరియర్ ద్వారా. మరి మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి పంపండి, ఫాలో చేస్తూ ఉండండి. తప్పకుండా మా యొక్క ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోకండి. మంచి మంచి ఛా మంచి మంచి వీడియోతో మేము ముందుకు వస్తాం. మంచి మంచి ఇంటి ముందట లక్ష్మీప్రదమైనటువంటి ఏ మూలిక పెంచుకోవాలో ఇక ముందు అన్నీ మీకు పంపిస్తూ ఉంటాం, చూపిస్తూ ఉంటాం. తప్పకుండా ఫాలో చేస్తూ ఉండండి. ఓకేనండి.